హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా పురాతనమైన గుడి ఒకటి చూపిస్తామండి. అదేనండి శ్రీ శృంగార వల్లభ స్వామి దేవాలయం. ఇది తిరుపతి గ్రామం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గుడి ఎక్కడ ఉందనుకుంటున్నారా? పెద్దాపురం మండలంలోనే ఉందండి. మన కాకినాడ జిల్లా అండి. కాకినాడ సిటీకి అయితే ఒక 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పెద్దాపురం మండలంలో ఉందండి ఈ గుడి. ఈ గుడికి చాలా చరిత్ర ఉందంటండి. ఇది 900 సంవత్సరాల పురాతనమైన గుడి అంటండి. అంతేకాదండి, మన తిరుపతి పెద్ద తిరుపతిలోని బాలాజీ టెంపుల్ ఉంది కదా తిరుపతి, దానికంటే పురాతనమైన గుడి అంటండి. దానికన్నా ముందే వెలిసాడంట ఇక్కడ. చాలామంది రాజులు ఈ గుడిని సందర్శించారటండి. అలాగే శ్రీకృష్ణదేవరాయలు చక్రవర్తి తన దర్శనం సమయంలో భూదేవి యొక్క రాగి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారంటండి. అంతేకాదండి, కాకతీయ రాణి రుద్రమదేవి మరియు అనేక మంది రాజులు ఈ ఆలయాన్ని సందర్శించినట్లు చెప్తూ ఉంటారు. ఈ చరిత్ర అంతా ఇక్కడ బోర్డులో రాసి పెట్టారండి. ఈ గజస్తంభం చూడండి, చాలా బాగుంది. చుట్టూ కూడా ఈ గజస్తంభం కిందని చుట్టూ కూడా మన దేవతామూర్తులు విగ్రహాలు ఉన్నాయి చూడండి, రాగితోని చేసినవి. ఇవి పంచలోహాలు అనుకుంటా అండి. చూడండి మొత్తం కూడా. ఆలయ టైమింగ్స్ అయితే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు తెరిచే ఉంటాయండి. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7:30 వరకు దర్శనం ఉంటుందండి. అదే శనివారం అయితే తెల్లవారుజామునే 4:30 నుండి 1:30 వరకు ఉంటాయండి. సాయంత్రం 4 గంటల నుంచి నైట్ 8:30 వరకు ఆలయం తెరిచే ఉంటుంది. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే అండి, చిన్నవాళ్ళు చూస్తే చిన్న హైట్లోని, పెద్దవాళ్ళు చూస్తే పెద్ద హైట్లోని కనిపిస్తారంటండి. దేవుడు ఏ హైట్లో వాళ్ళు చూసినా ఆ హైట్లో కనిపిస్తారంట. ఇక్కడైతే శాసనాలు ఈ గోడల మీద ఎక్కడ పడితే అక్కడ శాసనాలు రాసి ఉన్నాయి. అంతేకాని చాలా పురాతనమైన గుడి అని చెప్పడానికి కూడా ఇది ఒక నిదర్శనం. చూడండి, చాలా ఇదిగా చెక్కేసి ఉన్నాయి ఈ చుట్టూ కూడానే. మీకైతే ఇది ఎవరో మీకు చూపించి ఉండరు, మన వీడియోలో చూపిస్తున్నాం. మొత్తం గుడి చుట్టూ కూడా ఇలాగే అండి, ఇలాంటి చాలా బాగా చెక్కి ఉన్నాయి. ఇది ఒక పక్కనే సైడ్ అండి, గుడి బ్యాక్ సైడ్. చూడండి ఎంత పురాతనమైన దేవుడిని ఊరేగిస్తుంటారంట ఇక్కడ. అంతేకాదండి, ఇక్కడ పెద్ద కోనేరు కూడా ఉంది.
ఈ కోనేరు ఒక పక్క ఉంది, ఒక పక్క చూడండి బ్యారిగేట్స్ గట్రా బాగా పెట్టేసి ఉన్నాయి. ఇక్కడ ఉత్సవాలు గట్రా జరిగే టైంలో మాత్రం ఖాళీ ఉండదండి అంటే అసలు. ఒక్కసారన్నా ఇలా విజిట్ చేయాలండి మీరు ఈ గుడికి అయితే మాత్రం చాలా బాగున్నది గుడి. అలాగే ఇలాంటి గుడి దర్శించుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మరో గేటు బ్యాక్ సైడ్ అండి. ఈ వెనక సైడ్ చూసుకుంటే ఇదంతా కూడా చూడండి బొడ్డ చెట్టు, అలాగే ఎదరు కూడా మనకి బావి ఉందంటండి. బావి దగ్గర కూడా వెళ్దాం. ఇక్కడ బావి కూడా అండి బొటన బావి అని చెప్పేసి ఉంది. ఇక్కడ పిల్లలు పుట్టలేని వాళ్ళు గట్రా ఈ నీళ్లు తాగితే పిల్లలు పుడతారని చెప్పేసి అంటున్నారు. ఈ బావికి కూడా మంచి చరిత్ర ఉందంటండి. ఎంత ఎండ కాసినా సరే, ఎంత ఎండలో అయినా సరే, అన్ని బావిలు ఎండిపోయినా సరే ఈ బావి అసలు ఎండదంటండి. వాటర్ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. ఈ బావిలోని తాబేలు కూడా ఉందండి, చూడండి చూపిస్తాను ఇంకా కిందకి. వావ్, ఈ బావి కూడా చూడండి ఎలా కట్టారో, చాలా పురాతనమైన బావి అండి. ఇదిగోండి తాబేలు, బొటన బావి. ఇక్కడ బోర్డు కూడా పెట్టారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది స్నానం గట్టా చేస్తూ ఉంటారంట, ఈ వాటర్ తాగుతూ ఉంటారంట. పిల్లలు పుట్టలేని వాళ్ళు గట్రా అంటే వాటర్ తాగితే మంచిదని చెప్పేసి అంటున్నారు ఇక్కడ వాళ్ళు. అలాగే మనకి స్నానం గట్టా చేసి వస్తాం కాబట్టి మనం ఇలా నీళ్ళు పైన చల్లుకుంటున్నారు చూడండి. ఈ బావిని నీళ్ళు కూడా మేము తాగామండి, చాలా బాగున్నాయి వాటర్, సేమ్ బిస్లేరీ వాటర్ లాగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.